ఈ ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి నుంచి చూద్దాం. చూడమ్మా. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఒక గొప్ప సువార్త పత్రిక. రోమ పత్రిక 7వ అధ్యాయము 8వ అధ్యాయాలకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. 7వ అధ్యాయము లోయ అనుభవం, కానీ 8వ అధ్యాయానికి ఉన్న ఒక ప్రత్యేకమైన గుణం ఏంటంటే ఈ యొక్క రోమా పత్రిక 8వ అధ్యాయము శిఖరము అని దీనికి పేరు. అంటే శిఖరము, దావీదు ప్రార్థన చేస్తాడు కదా, ప్రభువా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించమని ప్రార్థన చేస్తా ఉంటాడు. ఒక మనిషికి రెండు అనుభవాలు ఉంటాయి. ఒకటి ప్రియ దేవుని బిడ్డలారా శ్రమ అనుభవం ఉంటుంది, ఒకటి రోగ అనుభవం ఉంటుంది, ఒకటి సమస్యల అనుభవం ఉంటుంది, ఒకటి సంతోష అనుభవం, మేలుల అనుభవము, దీవెనకరమైన అనుభవాలు ఉంటాయి. అందుకని ఇక్కడ అపొస్తలుడైన పౌలు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసును నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. ఈ ఉదయకాలం ప్రసంగ అంశము అన్నిటికీ పరిష్కారం యేసయ్యే. మనం గ్రహించాల్సింది ఏంటంటే అన్నీ లేకపోయినా యేసయ్య ఒక్కడుంటే చాలు. లోకానికి ప్రియ దేవుని బిడ్డలారా అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, అనేక మంది దేవుళ్ళు ఉన్నారు. సమస్యలు ఒక్కటి కూడా పోదు. కానీ మనకి ఒక్కడే దేవుడు ఉన్నాడు, అన్ని సమస్యలు ఆయన దగ్గర పోతాయి. ఆమేన్, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించండి. లోకానికి అనేక మంది దేవుళ్ళు, కానీ ఒక్క సమస్య కూడా పోదు. కానీ మనకు ఒక్కడే దేవుడు, అన్ని సమస్యలు ఆయన దగ్గర పోతాయి. అది మనం గ్రహించవలసింది. దేవుని బిడ్డలారా, మనము చాలా సందర్భాల్లో అప్పులు ఉంటాయి, డబ్బిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, రోగం ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అలాగే రకరకాల సమస్యలు, రకరకాల ఆటంకాలు ఉంటాయి. వీటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గర దొరికిద్ది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గర దొరికిద్ది. కానీ ఇప్పుడు దేవుని బిడ్డారా, యేసయ్యతో ఉంటే అన్నీ యేసయ్య దగ్గర నీకు దొరుకుతాయి. డబ్బు కోసం పరుగు పెడితే డబ్బు నువ్వు పొందుకోవచ్చేమో కానీ సమాధానం రాదు నీకు. ఆరోగ్యం కోసం నువ్వు ప్రార్థన చేస్తే ఆరోగ్యం దేవుడు ఇవ్వచ్చేమో కానీ సమృద్ధిని దేవుడు ఇవ్వలేడు. అందుకనే మనం ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా ప్రభువుని ఒక్కడిని కలిగి ఉండాలి. ఒక్కొక్క దానికోసం ఒక్కొక్క దానికోసం మనం ప్రార్థన చేస్తాం. అంటే మన ప్రేయర్ కార్డులో 7 అంశాలు మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. బట్ కొన్ని వ్యక్తిగత అవసరతల కోసం కూడా మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. అంటే 7 అంశాలు మనం ప్రార్థన చేసాం, వ్యక్తిగత అవసరతలు ప్రార్థన చేసాం, మన బిడ్డల కోసం ప్రార్థన చేసాం, ఇంట్లో యజమాని భర్త కోసం ప్రార్థన చేశారు మీరంతా. తర్వాత కుటుంబాల ఆర్థిక అభివృద్ధి కోసం, పిల్లల విజయం కోసం. మరి ప్రియ దేవుని బిడ్డలారా, పలు రకాల సమస్యలు, ఏ ఒక్కరి సమస్య కూడా ఇంకొకరి సమస్యతో పోల్చడానికి వీల్లేదు. నీ ఇంట్లో సమస్యలు నీకు వేరుగా ఉంటాయి, వేరొక ఇంట్లో సమస్యలు వేరుగా ఉంటాయి. సమస్యలు వేరైనా యేసయ్య ఒక్కడే పరిష్కారం. కొంతమంది రోగులుగా వచ్చారు, కొంతమంది అసమాధానంతో వచ్చారు, కొంతమంది అప్పులతో వచ్చారు, కొంతమంది బలహీనతలతో వచ్చారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనము ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేస్లోకి మనం తీసుకొని వెళ్ళాల. అందరినీ ఒకే మందిరంలో కూర్చోబెట్టాం, ఒకే ఆత్మ కింద ఉన్నాం, ఒకే దేవుని సేవిస్తున్నాం, ఒకే ఆరాధన చేస్తున్నాం, ఒకే ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలో మనం కలిగి ఉండాల్సింది, లేక మనం నేర్చుకోవాల్సింది, ఆమేన్, హల్లెలూయా. ఏమి లేకపోయినా యేసయ్య ఉంటే చాలు. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య ఉంటే చాలు, అన్ని దేవుడు ఇస్తాడు. ఏమండి, ఏ సమయానికి ఏది కావాలో అది మనకి ఇస్తాడండి. ఈ రోజు నీకు ఆహారం కావాలా, యేసయ్య ఇస్తాడు. కొంతమంది మొక్కుబళ్ళ కోసం మందిరానికి వస్తారు. అర్థమవుతుందండి? ఈ రోజు ఈ వారం నేను మందిరానికి వస్తాను, నా తలనొప్పి తీసేస్తే నేను మరలా సాక్ష్యం చెప్పుకొని వెళ్ళిపోతాను అంటే వాళ్ళు దేనికి వస్తారంటే, దేవుని బిడ్డలారా, అప్పులు తీరాలని కొంతమంది, రోగాలు తగ్గాలని కొంతమంది, సమస్యలు పోవాలని కొంతమంది, అలాగే ఉన్న పరిస్థితులు మార్పు చెందాలని కొంతమంది మందిరానికి వస్తారు. వారి యొక్క విధానం ఎలా ఉంటుందంటే అవి పొందుకుంటారు, వెళ్ళిపోతారు. ఈ పరిచర్య ఆరంభం 2006-5లో స్టార్ట్ చేశాం. 2005 ఏప్రిల్ 17, 18, 19 మీటింగ్లతో ఈ వాంబే కాలనీలో పరిచర్యను ప్రారంభించాం. ఇది 20వ సంవత్సరంలో మనం ఉన్నాం. 20వ సంవత్సరంలో మనం ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో కలిగి తిరిగి అనేక కుటుంబాలను దర్శించాం. దర్శించినప్పుడు మా ప్రార్థన, మా యొక్క విన్నపం, రకరకాల వ్యక్తులు మందిరంలోకి వచ్చారు. మందిరంలోకి వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమస్యను దేవుని సన్నిధికి చెప్పడం ప్రారంభించారు. దేవుళ్ళు అనేక మంది లేరు, సమస్యలు అనేకములు ఉన్నాయి, దేవుడు అనేక మంది లేరు. ఆటంకాలు అనేకములు ఉన్నాయి, కానీ దేవుళ్ళు అనేక మంది లేరు. మనం గ్రహించవలసింది అది. మేము ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ప్రభువా ప్రభువా, ఏది లెక్కకు ఇద్దరు ముగ్గురు కాదు. ఆ రోజున ప్రార్థన పదులు కావాలి, వందలు కావాలి. ఒకవేళ అది సాధ్యమైతే ఇది కూడా సాధ్యమే. ఈ పరిచర్య అనుభవంలో క్యాన్సర్ రోగులను దేవుడు స్వస్థపరిచాడు. ఈ పరిచర్య అనుభవంలో అప్పులు ఉన్నవారి దేవుడు అప్పులు తీర్చాడు. ఈ పరిచర్య అనుభవంలో అనేక మంది బిడ్డలను యేసయ్య సమృద్ధి వైపు నడిపిస్తున్నాడు. యేసయ్య ఒక సంఘంలో ఉన్నాడు అని చెప్పడానికి జరుగుతున్న అద్భుతాలే కారణం. ఇప్పుడు ఒక మందిరంలో దేవుడు ఉన్నాడు అని ఎలా చెప్తారు? కానీ మందిరంలో యేసయ్య ఉండడు, మందిరంలో దేవుడు ఉండడు. మందిరం ఎక్కడుంటాడు? మనం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు ఆయన.
మనం ఆరాధన చేసుకోవటానికి ఒక స్థలం, బట్ అంతే. అంతేగాని మందిరంలో ఆ యేసయ్య ఉండడు. ఎక్కడుంటాడు? నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. మనం తెలుసుకోవాల్సింది అది. నువ్వు ఆపరేషన్ థియేటర్లో ఉంటే అక్కడ కూడా ఉంటాడు ఆయన. నువ్వు ఒంటరిగా ఉంటే అక్కడ కూడా ఉంటాడు ఆయన. మనం వీటన్నిటిని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క ఈ సుదీర్ఘమైన యానంలో కొంతమంది క్యాన్సర్ రోగులు వచ్చారు, ప్రార్థన చేసే స్వస్థపడ్డారు, వెళ్ళిపోయారు. కొంతమంది అప్పులతో వచ్చారు, ప్రార్థన చేసే అప్పులు తీరారు, వెళ్ళిపోయారు. కొంతమంది ఇల్లు కావాలని వచ్చారు, ప్రార్థన చేసే ఇల్లు ఇచ్చాడు, వెళ్ళిపోయారు. కానీ మనం మాత్రం ఉన్నాం. యేసు ప్రభు ఒకసారి అందరూ యెరూషలేములో పండుగ జరుగుతుంటే, అందరూ పండగకి వెళ్తుంటే యేసయ్య భిన్నంగా 10 మంది కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళారు. కారణం ఏంటంటే యేసయ్య ఆలోచన భిన్నంగా ఉంటుంది. అది మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. నువ్వు అనుకున్నట్టుగా ఎప్పుడు కూడా ఏ దేవుడు ఉండడు. నీకు ఏది కావాలో అది ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందరూ పండగ చేసుకుంటుంటే మనం కూడా పండగకే వెళ్తాం. కానీ దేవుని బిడ్డలారా, యేసయ్యను నమ్ముకున్న బిడ్డలో ఒక ప్రత్యేకంగా ఉండాలి. అందరూ ఇటు వెళ్తుంటే యేసయ్య ఇటు వెళ్తున్నాడు. దీనికి ఏమన్నా తెలివి లేదా? లేకపోతే అదో టైపా? అదే కదా అందరు సమాజం అదే కదా అనుకుంటాం, అదో టైపా? అందరూ అక్కడెక్కడికో వెళ్తుంటే ఈవిడ బైబిల్ పట్టుకుని ముసుగేసుకుని వెళ్ళిద్ది. అంటే ఏమంత పరిశుద్ధులు లేరండి, ఈయనంత పరిశుద్ధులు లేరు. ఇవి అనుకుంటారు మన వెనకమాల, మనకు ముందు అనపోయినా మన వెనకమాల అనుకునే మనుషులు ఉన్నారు. ఇలా అనుకోని ఉండొచ్చు, ఇలా అనుకోని ఉండొచ్చు. కానీ మన దర్శనం మారకూడదు, మన ఆలోచన మారకూడదు. ప్రభువు మనల్ని ఎందుకు పిలిచాడో దాన్ని మర్చిపోకూడదు. మనకు ఓ పద్ధతి ఉండదు, నలుగురితో కులంతో ఇది అని ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. మనం నలుగురితో అటు వెళ్ళకూడదు, కులంతో ఇటు వెళ్ళకూడదు. ఈ రెండు లేవు మనకు, ఈ రెండు లేవు, నలుగురు లేరు, కులము లేరు. మనం ప్రత్యేకంగా ఉండాలి. యేసయ్య ఆయన ప్రత్యేకంగా ఉంటాడు. ఆమె నాతోనే ఉన్నారా? ఆయన ప్రత్యేకంగా ఉంటాడు. మనల్ని కూడా ప్రత్యేకంగానే ఉండమని చెప్తాడు ఆయన. నేను ప్రత్యేకించబడిన బిడ్డని అనుకుందాం ఒకసారి అనుకోండి. నేను అందరి వల్లే కాదు, అరే చెప్పండి రా నాయనా అని నేను ప్రత్యేకించబడిన బిడ్డను, నేను స్పెషల్. ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. అందుకనే అందరిలాగా నువ్వు కాదు, అందరి వల్లే నీకు జరగదు. నీకేం జరిగింది దేవుడు స్పెషల్గా చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతం ఏంటో తెలుసా? 10 మంది కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళాడు ఆయన. ఎందుకు వెళ్ళాడంటే ఈయన అటు వెళ్ళలేక కదా పండక్కి. ఈ 10 మంది కుష్ఠరోగులు భార్య పిల్లల కుటుంబానికి దూరమయ్యి ఇటు పండగ రోజు పిల్లలతో గడపలేక అందరితో పాటుగా పండక్కి వెళ్ళటానికి వాళ్ళకి అవకాశం లేక ఊరు బయట ఎక్కడో రోగులుగా ఉన్న వారిని ఎవరు చూశారు? అందరు పండగ వైపు చూస్తే ఆయన ఆ పండగను చేసుకోలేని స్థితిలో ఎవరున్నారో వాళ్ళ వైపు చూశారు. ఇది మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. కొంతమందికి క్రిస్మస్ పండుగ వస్తుంది, బట్టలు తీసుకోలేదు, ఇంకా సంథింగ్ ఏ ఉంటాయి, లైట్లు పెట్టలేదు, లైట్లు కదా, స్టార్ పెట్టలేదు. స్టార్ ఉంటుంది కదా, క్రిస్మస్ అంటే స్టార్ ఉంటుంది. కనీసం ఏమి లేని వాళ్ళైనా ఒక చిన్న కలర్ దండన్నా ఇది తెచ్చుకొచ్చి వెనక ఎదర కడతారు, ఇది చేస్తారు. లేదనుకుంటే ఉన్న దాంట్లో పరుగులు పెట్టబాక. కొంతమంది ధనం వైపు వెళ్తారు కదా, ధనం వైపు వెళ్తారు. ఆమేన్, హల్లెలూయా. గేహజీ దేని వైపు వెళ్ళాడు? అరే ధనం వైపే కదా వెళ్తాడు. ఎలీషా దగ్గరికి ప్రవక్త వస్తాడు, నయమాన్. నయమాన్ ప్రవక్త వస్తే కానుకలతో వస్తాడు. కానుకలతో వస్తే నీ కానుకలు నాకు వద్దు. ఆమేన్, హల్లెలూయా. నీ కానుకలు నాకు కొన్ని సందర్భాల్లో బంగారం ఇచ్చినా తీసుకో. నేను కూడా అంతేనండి. చాలా సందర్భాల్లో ఎక్కడెక్కడికో వెళ్తాం, ఎవరెవరో కానుకలు పెడతారు, వాళ్ళ చేతిలో ఏది ఉందో నాకు తెలియదు, నేను తీసుకోను, నేను తీసుకోను. అర్థమైందండి? మన సంఘంలో, మన బిడ్డలో, మన ఇళ్లలోకి వచ్చినప్పుడే నేను కానుక తీసుకుంటాను. కొత్తగా ఇళ్ళకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి నేను కానుకలు తీసుకోను. తర్వాత హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో బెడ్ దగ్గర నిలబడి ప్రార్థన చేసి వాళ్ళ దగ్గర కానుకలు తీసుకొని అసలు అలవాటే నాకు లేదు. అది ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, ఇక ముందు కూడా ఉండకుండా ఉండును గాక. పరిస్థితులు ఎవరేమిస్తారా, ఎవరేమిస్తారా? బర్తిమయి ఆ యొక్క శృంగారమైన దేవాలయం దగ్గర ఒక గుడ్డివాడు, వాళ్ళు ఏమైనా ఇస్తారేమోనని ఎదురు చూస్తూ వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమంటారు? వెండి బంగారాలు మా యొద్ద లేవు అని అంటారు. వెండి బంగారాలు మా యొద్ద లేవు అని అంటాడు. ఈ అనుభవంలో నుంచి మనం వచ్చాం. దేవుని బిడ్డలారా, ఎలాగ దేవుడు ఘనపరుస్తాడంటే, లోకము రకరకాల ఆశలు నా ముందు పెట్టింది. ఆమేన్. చాలా జాగ్రత్తగా మిమ్మల్ని ప్రోత్సహించటం కోసం, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరచటం కోసం, స్థిరపరచటం కోసం, విశ్వాసంలో నావలే మీరు ఉండటం కోసం ఈ మాటలు చెప్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. లోకం మన ముందు ఆశల సౌధను అలా నిలబెట్టేస్తుంది. ఆమేన్. యోసేపు ముందు పోతీఫరు భార్య నిలబడినట్లుగా, ఆమేన్, గెహాజీ ముందు నయమాను తెచ్చిన బంగారం నిలబడినట్లుగా అనేకమైన ముందు నిలబడ్డాయి. కానీ అన్నిటినీ విసర్జించుకుంటూ ఇక్కడ వరకు వచ్చాం. ఎందుకంటే అన్నిటికన్నా ప్రభువే ముఖ్యం. ఆమేన్. అన్నిటికన్నా ప్రభువే ముఖ్యం. ప్రభువుని ప్రధానంగా చేసుకొని ఆయన్ని వెంబడించాము గనకనే అన్నీ మనతో వచ్చినాయి, అందరూ మనతో ఉన్నారు, అన్నిటినీ ఆశీర్వాదకరంగా మారుతున్నారు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ దేవునికి. అందుకనే ఒక్కొక్క సమస్యకు ఆ సమస్యల వైపు వెళ్లకుండా ఎన్ని సమస్యలు ఉన్నా అన్నిటికీ పరిష్కారం యేసయ్యే గనక ఆయనతో నిలబడి చూడండి, యేసయ్యతో నిలబడి చూడండి. బియ్యపు డ్రమ్ములో రైస్ ఉండవు, యేసయ్యతో నిలబడండి. గ్యాస్ బండ్ అయిపోయింది, యేసయ్యతో నిలబడండి. భర్త ఇసురుకుంటూ వెళ్ళిపోతాడు, యేసయ్యతో నిలబడండి. ఆమేన్. ఇంటి అద్దోడు అప్పుడే వస్తాడు, యేసయ్యతో నిలబడండి. కరెంటు బిల్లు అప్పుడే వస్తుంది, యేసయ్యతో నిలబడండి. ఒక్కొక్కసారి కొన్ని వార్తలు ఎలా ఉంటాయంటే ఏపుకొచ్చినట్టే వస్తాయి. అదే ఆయన కొంచెం పెద్దలాగా అనిపిస్తాయి. ఏమన్నా అప్పుడే పిల్లలు చనిపోతారు, అప్పుడే ఎడ్లు చనిపోతాయి, అప్పుడే పొలంలో పంటలన్నీ ఎత్తుకెళ్ళిపోతారు, అప్పుడే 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 జరుగుతుంది. కొన్నిసార్లు మనకి అలాగే ఉంటుంది. అప్పుడే అప్పు వస్తుంది, అప్పుడే లోపం వస్తుంది, అప్పుడే బలహీనత వస్తుంది, అప్పుడే సమస్యలు వస్తాయి, అప్పుడే చుట్టాలు వస్తారు. వాళ్ళు ఇంతకు ముందు బాగున్నప్పుడు రమ్మంటే రారు. మన పరిస్థితులు వాళ్ళకి ఎవరో చెప్పినట్టుగానే ఇప్పుడు వెళ్ళు అన్నట్టుగానే వచ్చేస్తారు. వాళ్ళు అన్నీ ఎలా వస్తాయంటే ఎవరో తెచ్చి పెట్టినట్టుగా సమస్యలన్నీ ఒకేసారి వచ్చి కూర్చుంటాయి. అప్పుడు ఏబులాగా మనం ఉంటాం. కానీ ఏబు వలె మాట్లాడుతున్నామా? ఏబు వలె ఉంటాం మనం, కానీ ఏబు వలె మాట్లాడుతున్నాం. చాలామంది కుమిలిపోతారు, కుంగిపోతారు. భక్తి మీద అనుమానం వస్తుంది, మందిరం మీద అనుమానం వస్తుంది, బైబిల్ పట్టుకోవటం అవసరమా అని కూడా అనిపిస్తుంది. అక్కడ నిలబడి చూడు, అక్కడ నిలబడి చూడు. ఆమేన్, హల్లెలూయా. సమస్య ఎక్కడ ఉందో అక్కడ వాగ్దానం చూడు. సమస్య ఎక్కడుందో అక్కడ దర్శనము చూడు. సమస్య ఎక్కడుందో అక్కడ అభివృద్ధి చూడు. సమస్య ఎక్కడుందో అక్కడ విజయాన్ని చూడు. సమస్య ఎక్కడుందో అక్కడ యేసయ్య వైపు చూడు. రోగం ఉన్నప్పుడు స్వస్థత ఇచ్చే యేసయ్య వైపు చూడాలి. శ్రమ దినమున నువ్వు కుంగిన ఎడల చేతగాని వాడు అవుతావు. శ్రమ దినమున నీవు శ్రమ దినమున నీవు కుంగిన ఎడల చేతగాని వాడవు అవుతావు. ఇప్పుడు మనం చేతగాని వాడు అవుదామా, శ్రమ దినమున నిలబడదామా? అరే గట్టిగా మనస్ఫూర్తి చెప్పండి.
ఆమేన్. ధైర్యంగా ఉన్నారా? అందుకనే నా ప్రార్థనలు ఎప్పుడు కూడా నేను ఏం చెప్తానంటే, శ్రమలు తీసేయి ప్రభువా అని ప్రార్థన చేయొద్దు. అవి వస్తాయండి. శ్రమకు నువ్వు భయపడినన్నాళ్ళు శ్రమలు వస్తూనే ఉంటాయి. నువ్వు భయపడ్డావా, ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి అవి ఫ్రెండ్స్ అనమాట. అవి వస్తూనే ఉంటాయి, అవి వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఒక మనిషి శ్రమల ద్వారా రాటు తేల్తాడంట. కంగారు పడిపోయి చదురుకొని వెళ్ళొద్దు. ఆమేన్, హల్లెలూయా. ఇవి నిన్ను గట్టిపరచడానికి వస్తున్నాయి. ఒక బలమైన అల నీ మీద కొట్టినప్పుడు, ఆమేన్, హల్లెలూయా, నువ్వు తలొంచుకొని నిలబడు. అల ఒకడికి వెళ్ళిపోయింది, ఆ తర్వాత నువ్వు నిలబడు. అందుకనే యేసు ప్రభు మన జీవితాన్ని నిర్దేశించేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, హాకాను శత్రు దేశంలో బంగారాన్ని ఆశించి తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. కుటుంబం కుటుంబం రాళ్లతో కొట్టబడి చంపబడింది. నయమాను విడిచిపెట్టిన ఆ యొక్క కుష్ఠరోగం గెహాజీ తెచ్చుకుంటాడు. గెహాజీ బంగారాన్ని ఆశించి, దైవ సేవకుడు విసర్జించిన బంగారాన్ని ఆశించి దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. కుష్ఠరోగాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, సౌలు ఇశ్రాయేలీలో ఎత్తరి జ్ఞానము కలిగిన వాడు, ఉన్నతమైన వంశస్థుడు. దేవుడే సౌలుని రాజుగా ఎన్నుకున్నాడు. కానీ తన అవిధేయత వలన మరొక రాజుని దేవుడు చూసుకోవలసి వచ్చింది. అక్కడ సమూయేలు అంటాడు, మాట ఇనుట శ్రేష్టము కదా అని అంటాడు. సమస్య ఏదైనా పరిష్కారం యేసయ్య దగ్గర. ఆయన నీ చెవి నొప్పి తీయగలడు, నీ పంటి నొప్పిని తీయగలడు, నీ అప్పుని తీయగలడు, నీ భర్తను మార్చగలడు, నీ బిడ్డలను మార్చగలడు, నీ కుటుంబాన్ని మార్చగలడు, నీ వ్యాపారాన్ని దీవించగలడు, నిన్ను మార్చగలడు, నీ స్థితిని మార్చగలడు. నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఆటంకాన్ని యేసయ్య తీసేయగలడు. అందుకనే ఆయనతో నిలబడాలి. ఎప్పుడైతే ఆయనతో మనం నిలబడతామో అద్భుతమైన మేలులు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ప్రాచీన కాలంలో మనుషులు అందరూ జంతువులు, పక్షులు, ఇవన్నీ కూడా కలిసే జీవించేవాడు. ఇవన్నీ చూసిన తర్వాత నాతో సహవాసం చేయటానికి ఎవరున్నారు అని ఆలోచన చేస్తున్నప్పుడు అప్పుడు ఒక కుక్క వచ్చి మనిషి పక్కన నిలబడిందట. మనిషి పక్కన నిలబడి, దేవుని బిడ్డలారా, అది అన్నది ఏంటంటే, తను ఆ కుక్క కూడా కరెక్ట్గా ఎన్నుకుందంట, మనిషి అయితే నాకు సరిపడిన వాడు, మనిషి అయితే నాకు సరిపడినవాడు. అన్నిటితో సహవాసం చేసింది అది. అన్నిటితో సహవాసం చేస్తే అన్ని ప్రమాదకరమైనవి. అన్నిటితో సహవాసం చేసి గమనించి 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 తను ఏ నిర్ణయం తీసుకుందంటే, అన్నీ కూడా ఒకదానికి భయపడుతున్నాయి, అది మనుషుడికి.
సింహం భయపడిద్ది, పులి భయపడిద్ది, వేరు వేరు జంతువులు అన్నీ కూడా ఒక మనిషి, ఒక వ్యక్తికి భయపడతాయి. అది ఎవరు? మనుషుడు. అప్పుడు కుక్క అనుకుందంట, నాకు సరైన జోడి మనుషుడు అనుకొని మనిషి పక్కన వచ్చి నిలబడింది. ఇప్పుడు ఏదైనా వస్తుంటే మనిషి ముందుకెళ్తుంటే ఇది మొరుగుతూ ఉందంట, ఇది మొరుగుతూ ఉంది. ఆ తర్వాత అభివృద్ధి అయినాయి, గ్రామాలు వచ్చినాయి, పట్టణాలు వచ్చినాయి, అవి ఇళ్లలోకి వచ్చినాయి. వాటికున్న పేరు గ్రామసింహాలు. అంతే, గ్రామసింహాలు అంటే మరీదాస్ గారు కుక్కలే కదా గ్రామసింహాలు. ఇప్పుడు ఇంటి బయట ఏదైనా దొంగలు ఉన్నారు అంటే ఈ ఇంట్లో కుక్క ఉంది జాగ్రత్త. నేను ఒక ఇంట్లోకి వెళ్ళా, ఇంట్లోకి వెళ్తే కుక్క ఉందా జాగ్రత్త అనుకుంటే అటు ఇటు చూసుకుంటూ వెళ్ళా. వెళ్తే కుక్కలేవు లేవు. బ్రదరో బెదరో కుక్కలు ఉన్నాయన్నావు బయట, భయం భయంగా వచ్చాను, కుక్కలేం కనపడతలేదు అని అంటే అక్కడ బోర్డే ఉంటుంది, కుక్కలు లోపల ఉండవు, భయపడతారని పెట్టుకున్నా, భయపడతారని బోర్డు పెట్టుకున్నాను, భయపడతారని పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా. మనిషికి కాపలాగా నిలబడింది అంటే కుక్క. కుక్క నిర్ణయించుకుంది తనకి నివాసాన్ని లేక సెక్యూరిటీని ఒక మనిషి ఇస్తాడని నిర్ణయించుకుంది. కానీ మనిషి నిర్ణయించుకోవాల దేవుడు ఎవరో అని ఇప్పటికీ కూడా. ఏ కుక్కలో ఎంత ఎలా అయిపోయినాయి అంటే అది జీవితంలో ఒక భాగం అయిపోయింది, భాగం అయిపోయింది. మొన్న ఏమన్నా స్విచ్ బోర్డు బిగించరా అని పిలిస్తే ఆడు ఫోన్ చూపిస్తున్నాడు. ఏందయ్యా ఫోన్ అన్న, ఏందయ్యా ఫోన్ అంటే మా పై ఇల్లు అద్దెకి ఇవ్వలేదండి అన్నాడు. ఎందుకు ఇవ్వలేదు, ఏమైంది నీకు కానీ ఎక్కువ ఉన్నాయా డబ్బులు అన్నా. కాదు కాదు, మా అమ్మాయి ఒక కుక్కను పెంచుతుంది, ఆ కుక్క కోసం పై ఇల్లు అద్దెకి ఇవ్వకోకుండా ఆపాము ఏయ్ అని అన్నాడంట. అలిగెళ్ళి సోఫాలో పడుకుందని ఫోటో చూపిస్తున్నాడు నాకు, అదేదో వాళ్ళ అమ్మాయి అలిగెళ్ళినట్టుగా. నాకు ఆశ్చర్యం వేసింది. ఏ అన్నాడంట, అలిగెళ్ళి ఎక్కడ పడుకుందంట? సోఫాలో పడుకుందంట. ఎంత రాజభోగం అండి కుక్కదే. ఆస్ట్రేలియా వెళ్తే ఒకరోజు క్రిస్టఫర్ గారు కుక్కల గురించి చెప్తూ వాటి సోఫాలు, వాటి బెడ్లు, వాటి ఇల్లు, వాటి ఆహారానికి షోరూములు ఉన్నాయి. ఆ కుక్క షోరూము డీమార్ట్లో ఒక ఫ్లోర్ అంత ఉంటుంది. అంటే ఆ ఫ్లోర్ అంతా కుక్కయే, కుక్క ఆహారమే ఉంటుంది. అక్కడ అవన్నీ చూసి ఒక ఆయన అన్నాడంట, ఆస్ట్రేలియాలో కుక్కగా పుట్టినా బాగుందన్న అన్నాడంట ఆయన. అసలు కుక్కని కార్లు ఉంటాయి, దానికి ఏసీలు ఉంటాయి, కుక్కకేంట్రా బాబు ఈ జీవితం అనిపించింది. ఎందుకు? కుక్క ఆ రోజు నిర్ణయించుకుంది, మనిషితో సహవాసం చేస్తే నా జీవితానికి తిరుగుందని నిర్ణయించుకుంది. కానీ ఇవాళ మన మనుషులమే, ఒక నెల బాగుంటాం, ఒక నెల బాగం, ఒక వారం బాగుంటాం, ఒక వారం బాగం, ఒక వారం గబగబా చర్చికి వస్తాం, ఒకరోజు నీరసంగా చర్చికి వస్తాం, ఒకరోజు ఎగ్గొట్టేస్తాం. సిస్టరా ఏంటంటే కుక్క కన్నా అర్థమైంది కానీ అయ్యగారు నాకు ఏసయ్య అర్థం కావాలి.
కుక్కగా అర్థమైంది ఎవరిని నిర్ణయించుకోవాలా. మనుషులుగా మనకు అర్థమవుతుందా? భక్తిలో కరెక్ట్గా ఉంటున్నావా? ప్రార్థనలో కరెక్ట్గా ఉంటున్నావా? విశ్వాసంలో కరెక్ట్గా ఉంటున్నావా? కాళ్ళు వారం నుంచి తగ్గట్లేదు. యేసయ్య ఉన్నాడా? ఉంటే మరి కాళ్ళు నొప్పి కూడా తీసేయలేడా? నేను మాట చెప్పనా మీకు? ప్రార్థన చేసే ముందు మాట చెప్తా. ఓ ముళ్ళు ఉంటుంది అందరికి, దేవుడు ఉంచుతాడు దాన్ని. ఎందుకంటే మనం మాటను కొంచెం కొంతమందికి ఎక్కువ ఉంటాయి. మాకు గేదెలు ఉండే, మేకలు ఉండేవి, వ్యవసాయం, బళ్ళు ఇవన్నీ కొద్దిగా ఇవన్నీ ఉండేవి. వీటిల్లో ఒక గేదెకి నాన్న పెద్ద గుదిబండ కట్టేవాడు. అది పరిగెత్తుతూ ఉంటే కాళ్ళు తగులుతుంది. నేను అన్నాను దానికి ఎందుకు కట్టాడు, ఇవన్నిటికి ఎందుకు కట్టలేదంటే, అరే అది మామూలు కదా, దొంగదా. ఏంటది? దొంగది. సరే అది ఎలలేదు. ఇంకొకటి ఉంది, ఇది చాలా సైలెంట్గా ఉంటుందంట, అడుగులు కూడా వినపడవండి, పక్క పొలంలోకి వెళ్ళి మెత్తా ఉంటుందంట. ఒక గంట కట్టాడు దానికి. ఏంటన్నా గంట కట్టామంటే, ఇది పెద్ద దొంగరా, ఇది దానికన్నా దొంగ, ఇది చాలా సైలెంట్గా ఉండి వెళ్ళిపోయి తేస్తా ఉంటుంది. మరి గంట ఎందుకు కట్టామంటే అది టింగు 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 ఎక్కడుందో తెలిసిద్ది. వేసి నాలుగు తీసుకొచ్చి మళ్ళీ మందలో కలుపుతాడు. <laughs> కాపరుకున్న గొడవలు. అందుకనే నేను మంచి కాపరిని అంటాడు యేసయ్య. ఇప్పుడు నాకు కూడా ఒక గంట, ఒక గుదిబండో, ఒక గజ్జలో ఇస్తే ఇప్పుడు నేను ఎవరెవరు కట్టాలంటే చెప్పనా పేర్లు? యేసయ్యకి తెలుసు, నాకు కూడా తెలుసు, కానీ మీకు నేను అవి కట్టను. మనం ఏసైతే ఉంటే చాలు. ఎక్కడున్నానండి, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని బిడ్డలారా మీరు నిలబడి చూడండి, అంతే. నిలబడి చూడండి, అద్భుతమైన విజయం ప్రభు మన సొంతం చేస్తాడు. విశ్వాసముతో నిలబడండి. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నమ్మకమైన బిడ్డలుగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ వ్యాపారాన్ని, నీకు కలిగిన సమస్తమును ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇచ్చేవాడు అయి ఉన్నాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవా, సత్యస్వరూపి, కృపా సమృద్ధినిచ్చేవాడానికి మహిమ. దేవా, సమస్యలు ఎన్నో, కానీ పరిష్కారం నీ దగ్గర. రోగాలు ఎన్నో, పరిష్కారం నీ దగ్గర. దేవా, లోకంలో అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, కానీ నాయన మాకు సమస్యల నుంచి విడిపించగలిగిన వాడు నీవే. నీ కృప తోడుగా ఉంచండి దేవా. ఒక కుక్క తను సెక్యూర్గా ఉండటానికి ఒక మనిషిని ఎన్నుకుంది, కానీ మనుషులుగా మేము దేవుణ్ణి ఎన్నుకునే విషయంలో సరిగ్గా ఉండలేకపోతున్నాం. ప్రేమ కలిగిన దేవాని స్తోత్రం. అన్ని సమస్యలకు ఒక్కడివే పరిష్కరించగలిగిన వాడు. లోకము అన్ని దేవుడి దగ్గరికి వెళ్తుంది, ఒక్క పరిష్కారం కూడా దొరకట్లేదు. కానీ యేసయ్య మాకు నాయన ఒక్క దేవుడివే, అన్ని సమస్యలు నీలోనే పరిష్కరించబడతాయి.
ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించండి. పేరు పేరున దీవించమని. దేవా, నీ కృపలో, నీ ప్రేమలో, నీ ప్రత్యక్షతలో వారిని దాయండి. ఆర్థిక, ఆత్మీయ క్షేమాభివృద్ధి వైపు నడిపించండి. పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ.